దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యోహాను సువార్త 4వ అధ్యాయం 7వ వచనము. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు సేదుకొనుకు అక్కడికి రాగా 12 గంటలయింది. 12 గంటలకి నీళ్ళకి వచ్చిందండి. పాపిష్టిమైన జీవితం, వ్యభిచారం, కూరుకుపోయిన పాపపు పొడలు అల్లుకుపోయి తను చేస్తున్న పాపిష్టి లోకంలో హృదయం నిండా పాపం నిండుకుపోయి పేరుకుపోయి తొట్టు తొట్లుగా తొట్టు తొట్లుగా పెరిగిపోయి నడినెత్తి నుంచి అరికాలి వరకు పాపపు ఆలోచనలు, నరకపు దిశలు, దశ దిశ. ఇప్పుడు యేసుక్రీస్తుకి ప్రత్యక్షమైంది. యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. స్వయంగా లోకరక్షకుడే మాట్లాడుతున్నాడు. లోకరక్షకుడు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు మాటలు మనకు దొరకగానే మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం? పాపము వల్ల వచ్చే జీతం మరణము. ఆ మరణము ఎలా ఉంటుందో మనం ఊహించుకుంటే మనం బ్రతకగలమా? జీవించగలమా? కొద్ది రోజుల్లో మనిషి చనిపోతాడంటే ఆ మనిషి వేదన, ఆవేదన, నేను ఎక్కడికి వెళ్తున్నాను, నా దిశ ఏంటి, నా దశ ఏంటి, నేను ఎక్కడికి వెళ్తాను, మరణిస్తే నేను ఎక్కడికి వెళ్తాను, యుగ యుగాలు నరకంలో కాలిపోతానా, ఎందుకు ఈ దుస్థితి, నాలో మార్పు లేదా, నా పాపిష్టి జీవితాన్ని నేను మార్చుకోలేనా, నా పాపిష్టి జీవితంలో నేను కూరుకుపోతానా, నా పాపిష్టి జీవితంలో నేను గిలగిలగిలే కొట్టుపోవాలా? యేసుక్రీస్తు అని దేవుడు పరిశుద్ధుడు, పరమ పవిత్రత పరిశుద్ధుడు, ఆయన పాపము లేనివాడు, మన కోసం జన్మించాడు, సిలువెక్కాడు, రక్తం కార్చాడని సువార్త అందరూ చెప్తుంటే మేము వింటలేదు ఎందుకు? కానీ ఈరోజు హృదయంలో విత్తనం విత్తబడితే, ఆ విత్తనం ఫలిస్తే, ఆ ఫలాలు ఫలభరితంగా ఆ రొమ్మలు కొమ్మల్లో అనేక మందికి సువార్త వ్యాపిస్తే, నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి? నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం. రక్షించబడుతున్నా, నేను పాపిని, నేను పాపిని, నేను ఘోర పాపినని యేసయ్య సన్నిధిలో పశ్చాత్తాపడితే నీకు విడుదల, విమోచన, ఆనందము, సంతోషము, సమాధానం ఉన్నాయి. సమరయ స్త్రీ నీళ్లు తోడుకొనకొచ్చింది.
యేసయ్య మాట్లాడుతున్నాడు, నేనెవరో తెలిస్తే నీకు జీవ జల నదులు ఇస్తానని. ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్ము, ఇచ్చేయించేవాడు రమ్ము, ఇష్టముందా రా, దాహం ఉందా రా, దప్పికుందా రా, ఆశపడుతున్నావా రా, జీవ జల నదులు ఉచితంగా ఇస్తాను, రండి నా దగ్గర ఉచితంగా ఉన్నాయి, ఉచితంగా పొందుకోండి, ఉచితంగా పంచిపెట్టండి. ఉచితమైన హృదయంలో హృదయము మార్పు రావాలి, హృదయం మార్పు చెందాలి. యాకోబు బావి లోతైనది తెలుసు, చేదుకొనక నీ దగ్గర ఏమీ లేదు సమరయ స్త్రీ అడుగుతుంది. బావి లోతైనది, చేదుకొనక నీ దగ్గర ఏమీ లేదు, నువ్వు ఎలా నాకు నీళ్ళు తోడివ్వగలవు అంటే, నేనిచ్చే నీళ్లు ఎప్పుడు దప్పికొనవు. జీవ జల నదులు, జీవ జల నదులు ఎప్పుడు దప్పికొనరు. 17 అధ్యాయం యోహాను సువార్త 17 అధ్యాయం 3 వచనం. అద్వితీయుడు సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. యేసుక్రీస్తును ఎరుగుటమే మహాభాగ్యము, సంతోషము, సమాధానము, ఆనందము, నిత్య జీవము, యుగ యుగాలు దేవుడితో సహవాసము, ఆనందము, ఆరాధన, సంతోషము. నీవు నాకు ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి తిని, భూమి మీద నిన్ను మహిమపరిచి తిని. ఏదైనా మీకు పనిస్తే ఆ పనిని మనస్ఫూర్తిగా చేయండి, హృదయపూర్వకంగా చేయండి. పెనుగులాడండి. అయ్యో ఈ పని అవ్వలేదు, దేవా ఈ పని అవ్వలేదు, ఈ పని అవ్వలేదు, ఈ పని అవ్వలేదని పెనుగులాడండి. ఆత్మల సంపాదన కొరకు గోజాడండి. ఈ పని ఎప్పుడు, ఈ పని ఎప్పుడు, ఆ రోజు ఆ క్షణము నీకు తెలియనే తెలియదు. ఆ గంట, ఆ పని, నీకు ఇచ్చిన పనిని సంపూర్ణంగా నువ్వు చెయ్యాలని ఇచ్చేయించుకున్నప్పుడు, హృదయంలో ఒక మార్గము ఏర్పడినప్పుడు ఆయన హైవే సిద్ధపరుస్తాడు, ప్లాట్ఫారం సిద్ధపరుస్తాడు, పవిత్రుడిగా నిన్ను నింపుతాడు. నీ వాక్యము, నీ హృదయంలో వాక్యం నింపుతాడు. సమరయ స్త్రీతో సాంగత్యము చేస్తున్నావెందుకు అని యూదులు సమరయ స్త్రీతో సాంగత్యము చెయ్యరుగా, మాతో చేసేవాళ్ళు వేరుగా, మా రూట్ వేరుగా, పాపిష్టి జీవితం జీవిస్తాం కదా, పాపంలో పేరుకుపోతాంగా, పాపంలో కూరుకుపోతాంగా, పాపమే మా హాబీగా అని చెప్తుంది. ఆమె యొక్క పాపపు గురించి యేసయ్యకి చెప్తుంది. యేసయ్య అంటాడు, నేను ఇచ్చే నీళ్ళు నీకు తెలిస్తే జీవ జల నదులు నీకు ఇస్తాను, నిత్య జీవం నీకు ఇస్తాను, ఆనందం ఇస్తాను, సంతోషం ఇస్తాను, సమాధానం ఇస్తాను.
స్త్రీ దాహము కిమ్మని అడిగింది. నువ్వు నాకు నీళ్ళు ఇస్తానంటున్నావు కదా, నాకు ఇవి. అయితే నీ ఆయన తీసుకురా. మా ఆయన లేడుగా. అయితే నీకు 5 పెనిమిట్లు ఉన్నారు కదా, ఇప్పుడు ఉన్నవాడు నీతో ఉన్నవాడు కూడా నీ పెనిమిటి కాదుగా. అయ్యా నువ్వు ప్రవక్తవి, నేను నమ్ముతున్నాను, నేను పాపిని, నన్ను క్షమించు, నా పాపాలు క్షమించు, నా పాపాలు క్షమించు అని పశ్చాత్తాపడుతుందండి. పశ్చాత్తాపంలో ఆమె కన్నీరు మూరు నీరు కార్చుకుని దొల్లుతూ మొర్లుతూ ఏడుస్తుంది ఆమె. అయితే ఊర్లో అందరినీ తీసుకురా, ఊరందరినీ తీసుకొచ్చేసిందండి. ఊరందరినీ తీసుకొచ్చేసి చూడండి, యోహాను సువార్త 3:16 దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన అద్వితీయ కుమారుని పుట్టిన వాని విశ్వాసం ఉంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు అనుగ్రహించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఊరందరినీ తీసుకొచ్చింది ఆ సమరయ స్త్రీ. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు విశ్వాసముంచిన ప్రతి వాడును, యేసుక్రీస్తుని విశ్వసించిన ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు అనుగ్రహించెను. మీకు నిత్య జీవం కావాలంటే యేసుక్రీస్తు దగ్గరికి రండి. జీవజలములు కావాలంటే యేసుక్రీస్తు దగ్గరికి రండి. జీవం కావాలంటే యేసుక్రీస్తు దగ్గరికి రండి. నశింపక నశింపక నిత్య జీవం పొందును. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. మీరు ఈ మాటలు విని కోపంగా రక్కేసుకుని గింజేసుకుని, అయ్యో యేసుక్రీస్తు గొప్ప అంటే ఆయన గొప్పే. సిలువ ఎక్కించుకుని మేకులు కొట్టించుకుని రక్తము చుక్క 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 కార్చింది గొప్పే. ఒక మనిషి కోసం, పాపిష్టి మనిషి కోసం యేసయ్య సిలువెక్కింది గొప్పే. అద్వితీయ కుమారుడును వాని యందు పుట్టిన విశ్వాసముంచి, అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తును పుట్టిన వాని విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందును. లోకమును తన కుమారుని ద్వారా రక్షణ పొందినట్లు ప్రభుని స్తుతించుడి. రక్షణ మహిమ ప్రభావములు దేవునికే చెల్లును.
అయితే ఏమంటున్నారు? ఊరందరూ వచ్చి 2 రోజులు సువార్త విని, వాక్యం విని, కళ్ళార చూచి, మనసారా విని, చెవులార విని ఏమంటున్నారు? యథార్థంగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధిస్తారు. తండ్రిని ఆరాధించే కాలము వచ్చేసింది, ఇప్పుడు వచ్చి ఉంది. దేవునికి స్తోత్రము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, అయ్యా స్తోత్రాలు, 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 స్తోత్రాలు. సంపూర్ణంగా మా హృదయంలో నాయనా విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి. ప్రతి ఒక్కరిని దీవించండి, నిత్య జీవానికి పాత్రులు చేయండి. యేసుని నమ్ముటమే నిత్య జీవం తండ్రి. యేసుక్రీస్తుని హృదయంలో నైనా మమ్మల్ని హృదయంలో విశ్వసించటమే నిత్య జీవం తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రయాణం చేస్తున్న వారిని ప్రభువా జ్ఞాపకం చేసుకో తండ్రి. హాస్పిటల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభువా, శరీర స్వస్థత లేని వాళ్ళని జ్ఞాపకం చేసుకో నాయనా. పాపము నుంచి విడుదల పొంది మన పాప క్షమాపణ కోరే వారిని జ్ఞాపకం చేసుకో. వారిని క్షమించు, కనికరించు. అలాగే తండ్రి నాయన, ప్రాణ ఆత్మ శరీరములను శుద్ధీకరించి నీ రక్తంతో కడిగి, నీ ఆత్మతో నింపి, నీ వాక్కు వెలుగులో ముద్రించి ప్రతి ఒక్కరిని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, స్థిరపరిచి, సిద్ధపరచుకుని రాకడ విషయంలో నాయనా వాక్యాన్ని ప్రభు అందరి హృదయంలో విత్తి ఫలింపచేసి నూరింతల పంటను కోయట కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.